నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి డెలివరీ కోసం వచ్చిన మహిళ మృత్యువు వాతపడింది. వైద్యుల నిర్లక్ష్యం, వైద్యం వికటించడంతో తన కూతురు మృతి చెందిందని తల్లిదండ్రులు ఆరోపించారు. వివరాల్లోకి వెళితే నంద్యాల మండలం పులిమద్ది గ్రామానికి చెందిన హబీబాను డెలివరీ కోసం శనివారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే మహిళకు సిజేరియన్ చేసిన వైద్యులు శిశువును కాపాడగలిగారు, కానీ తల్లిని కాపాడలేకపోయారు. శిశువుకు జన్మనిచ్చి మహిళ మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే తన కూతురు మృతి చెందిందని మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు ఆరోపిస్తూ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. ఆసుపత్రి అద్దాలు పగలగొట్టి బ్యానర్లు చించేశారు. తన కూతురును నెల నెల ఇక్కడనే నెలవారీ పరీక్షలు చేయించుకోవడం, మెడికల్ చెకప్, వైద్యం చేయించుకోవడం జరిగిందని తల్లిదండ్రులు చెబుతున్నారు. తీరా కాన్పు సమయానికి సరైన వైద్యం అందించక నా కూతురును ఇక్కడి వైద్యులే చంపారని తల్లిదండ్రులు, బంధువులు ఆవేదన చెందారు. అధికారులు నెరవాటి ఆసుపత్రిని సీజ్ చేయాలంటూ ఆసుపత్రి వద్ద నిరసనకు దిగారు. వైద్యులు బయటకు వచ్చి సమాధానం చెప్పాలని, ఆపరేషన్ సమయంలో గుండెపోటు రావడం వల్ల మహిళ మృతి చెందింది అంటున్నారు డాక్టర్స్. ఆసుపత్రి వద్ద బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు.
మాకేం అవసరం లే.
మేము లైన్లలో గంటలు గంటలు నిలబడాలని మాకు కూడా మెంటల్ ఎక్కుతుంది అనమాట.
గంటలు గంటలు మేము లైన్లో నిలబడి మాకు కోపమే ఉంటుంది, కానీ మనకు ప్రొసీజర్ ఉంటుంది.
ఆవేశం ఉంది, ఆవేశం ఉంది కాబట్టి నేను మా వాళ్ళని ఆపినా,
సరే ఇప్పుడు మనం
చూడు భాష, ఒకటి చెప్తా వింటావా?
నేను ఆపినా లేకుంటే లోపల పోయి అది ఇంకా రచ్చ అవుతుంది.
ఒక నిమిషం భాష, ఒక నిమిషం విను.
సార్ ఫోన్ చేసినారు ఎవరో, ఫోన్ చేస్తే
ఇప్పుడు నువ్వు ఆలోచన చేసుకో.
వాళ్ళ నాయ
నేను ఎవరిని లోపల పంపించలే
ఇప్పుడు
కాదు భాష, ఒక
సార్.
వాళ్ళంటే పాపం బాధలో ఎక్కువ ఉన్నారు.
నిమిషం చెప్తా, ఒకటి చెప్తా విను. వాళ్ళ నాయన చెప్పే విధానము, ఆ పిల్ల నీళ్ళు పోయిందంటే మాకే కళ్ళలో నీళ్ళు వస్తుంది.
ఎవరిమైనా
నేను చూసినా
అర్థమవుతుందా?
ఒకటే కదా,
సార్ కల్లా.
ఈడ మాకేం వాళ్ళేం మాకేం బంధువులు కాదు, మీరేం శత్రువులు కాదు.
మనకు పాప ఎవరిమైనా అంతే కదా. వాళ్ళే కాదు అసలు, వాళ్ళు ఎవడో మాకు తెలియదు అసలు.
ఎందుకంటే ఒక ప్రాణం అన్నది ఎంత ఇంపార్టెంట్ అనేది మాకు తెలుసు.
సార్ మీరు మీ వీడియో అన్ని నేను చూసా సార్, మీరు నిజాయితీ నాకు తెలుసు సార్. కానీ మీరు వాళ్ళని పిలిపి ఉంటే పిలిపి ఉన్నారు కదా సార్.
అటగా నేను చెప్పాను నేను. నువ్వు.
నా కూతురికి పెళ్ళి అయ్యి సంవత్సరం అయింది. సంవత్సరం అయితే దేవుడు అంతో ఎంతో కనిపిస్తేనే నెరవాడి మేడం దగ్గర 9 నెలలు ట్రీట్మెంట్ ఇప్పించిన. ప్రతి నెల 4000 ఆటో తోలే కష్టపడి 4000 ట్రీట్మెంట్ ఇచ్చిన. 4000 ఇచ్చిన తర్వాత ఈ పొద్దు నిన్న సాయంత్రం పాప నొప్పి లేస్తుందంటే తీసుకొచ్చినాం. ఎందుకంటే ప్రతి నెల వస్తాం కాబట్టి తీసుకొచ్చినాం. మేడం ఇట్లా అంటే సరే బాబు రేపు 4 గంటలకు తీసుకురా మేము చూపిస్తామని చెప్పింది. సరే అని చెప్పి 4 గంటలకు వచ్చినాం. 4 గంటలకు వచ్చినాక అడ్మిట్ చేస్తా బాబు అని చెప్పింది. అడ్మిట్ చేస్తా అంటే అడ్మిట్ చేసుకో మేడం అని చెప్పినాం.
లైఫ్ కి మారుతామని
అడ్మిట్ చేస్తామని చెప్పినాం. ఆటికి మేము ఏమన్నాము, ఆల్రెడీ నాకు ముగ్గురు పిల్లలు, ఈ పిల్లలు నాకు రెండో అల్లుడు, నాకు నా రెండో కూతురికి 2 సార్లు అబార్షన్ అయింది ఈ మేడం దగ్గరే. మేమేమన్నాము, ఏదో మేడం నువ్వు చేసినాము మేము లైఫ్కి పోతామంటే ఫాతిమా మేడం ఎవరో చేస్తామని చెప్పి నా కూతురు కన్విన్స్ చేసింది. సరే నువ్వు చేసినావు, అయితే నువ్వు పెద్ద డాక్టరు, ఒక చిన్న డాక్టర్ చేసేటప్పుడు నువ్వు లోపల ఉండాలి కదా, పెద్ద డాక్టర్వి ఏమైనా నువ్వు ఎక్కడ పోయినా నువ్వు పెద్ద డాక్టరు, నువ్వు ఎక్కడ పోయినా డబ్బులు అయితే 4000 4000 నెలకి 2000 స్కానింగ్ అంట అదంట ఇదంట, నువ్వు నెల నెల స్కానింగ్ చేసిన దానివి. ఇప్పుడు నా కూతురు ప్రెగ్నెన్సీ అయితే నిన్న అబార్షన్ చేస్తాను, నువ్వు ఫ్రీ డెలివరీ చేస్తాను చెప్పి ఇప్పుడు నువ్వు కూతుర్ని ఎందుకు చెక్ చేయలేకపోయినావు? నా కూతురు ప్రాణం ఎందుకు తీసినావు? ఇప్పుడు రక్తం లేదంటే నువ్వు టెస్టులు చేస్తావు కదా, బ్లడ్ టెస్ట్ అంట అదంట ఇదంట అన్ని చేస్తావు, అన్ని చేస్తావు కదా, నువ్వు టెస్టులు చేస్తావు కదా.
అదొకటి మెయిన్ ఏం చేశారు బచ్చగా బోలో
పిల్లోనికి ఇప్పుడు ఐసీలో ఉన్నాడు పిల్లోడు, పిల్లోనికి కూడా గ్యారంటీ లేదు. నా కూతురు పోయా నా పిల్లోడు పోతే నాకు ఎవరు గ్యారంటీ?
ఐసా నేను తెలుసు, నేను చెప్తాను. పిల్లోడు పుట్టినాక ఆమెకు తెలిసిపోయింది ఇది ఇది అవుతుందని. పిల్లలు డైపర్ తీసి మాకు అందరూ హాస్పిటల్ పంపించినారు. మేము బాబుని తీసుకుని హాస్పిటల్ పోయి మేము ఈడెత్తుతున్నాం. ఈడెత్తి వీళ్ళు ఏం చేస్తారంటే, మీ పాపకు రక్తం డౌన్ అవుతుంది, అక్కడ తీసుకుపోయి ఎక్కిస్తాం, ఏం కాదమ్మా, ఒక గంటలు లేచి కూర్చొని మాకు డ్రామాలు చేసి అంత చేసి కావాలి చేశారు.
ఇక్కడ తీసుకొచ్చినారు.
ఇది కావాలని చేశారు వీళ్ళు మొత్తం తెలిసి.
నమస్తే అండి, నా పేరు doctor Fatima, consultant obstetrician and gynaecologist at నెరవాటి hospital. So Habiba అనే పేషెంట్ 11వ తేదీ హాస్పిటల్కి రావడం జరిగింది. పూర్తిగా నెలలు నిండిన తర్వాత కడుపు నొప్పిగా ఉంది, తెల్లమైలు అవుతుంది అనేసి వచ్చింది. ప్లస్ కదలికలు తగ్గాయని కూడా చెప్పింది. సో ఆ రోజు నైట్ అడ్మిట్ అవ్వమన్నాను. పేషెంట్ వాళ్ళు నెక్స్ట్ డే అడ్మిట్ అవుతామనేసి నెక్స్ట్ డే అడ్మిట్ అయ్యారు. ఆ రోజు చెక్ చేసాము, కదలికలు బాగానే ఉన్నాయి. సో నొప్పులు రావడానికి వాళ్ళు ఒప్పుకున్నట్లుగానే నొప్పులు రావడానికి ఇంజెక్షన్స్ ప్లస్ టాబ్లెట్స్ పెడతాము అనేసి చెప్పాము. వాళ్ళే నార్మల్ డెలివరీ కావాలి అని అడిగారు. సో నార్మల్ డెలివరీకి పెట్టాము పేషెంట్. సో లాస్ట్ మూమెంట్లో బేబీ డెలివరీ అవ్వదు, బేబీకి ఇబ్బంది అవుతుంది అని ఒకే ఒక ఉద్దేశంతో పేషెంట్కి ఎమర్జెన్సీ సిజేరియన్ చేయాల్సి వచ్చింది. సో ఎమర్జెన్సీ సిజేరియన్లో మామూలుగా నార్మల్గా బ్లీడింగ్ అవుతుంది, కాకపోతే కొంచెం మినిమల్గా ఎక్సెసివ్గా అనిపించింది. సో మైల్డ్ పీపీహెచ్ అంటాము. ప్లస్ ఇంకో రీజన్ ఏంటంటే ఆమెకి రక్తం వచ్చేసి 12.3 గ్రాములు ఉంది. సో అంత రక్తంతో పేషెంట్ షాక్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. సమ్ ఏదన్నా ఇబ్బందిగా ఉండి లోపల హార్ట్ ఇబ్బంది కానీ, అంటే డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాం, అలాంటి వాటి వల్ల కానీ, లేదంటే ఉమ్ము నీరు ఊపిరితిత్తులోకి వెళ్ళడం వల్ల కానీ సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చి డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ పేషెంట్.
అంటే వాళ్ళు ఏమంటారంటే ఎవ్రీ మంత్ మీ దగ్గర చూపించుకుంటాము, బ్లడ్ తక్కువ ఉందా లేదనేది కూడా వాళ్ళు చూసుకోలేదు.
బ్లడ్ ఇప్పటికీ నార్మల్ ఉంది, 12.3 గ్రాములు ఉంది. ఆ 12 గ్రాములతో నార్మల్ ప్రెగ్నెంట్ పేషెంట్స్ అయితే నార్మల్ డెలివరీ అయ్యి ఎక్కువ బ్లీడింగ్ అయినా కూడా కోపప్ చేసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువనే ఉన్నాయి.
అంటే ఆమె మరణానికి మీరే సరిగా వైద్యం అందించకపోవడం వల్లే జరిగిందని అంటున్నారు.
ముందు 9 గ్రాములు ఉండిందండి రక్తము, మనకి మళ్ళీ ఒక నెలకంతా 12.3 గ్రాములు ఉంది. సో మనం ట్రీట్మెంట్ సరిగా ఇవ్వకపోతే రక్తం వెంటనే పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా.
ఓకే.